హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పప్పాయ హల్వాలాగా ఇది బెడ్లో, కేకుల్లో, ఐస్ క్రీమ్లలో అలా వేసుకుంటారు కదా. మన ఐస్ క్రీమ్ తయారు చేసుకునేటప్పుడు ఇలా పచ్చి పప్పాయకాయ తీసుకొని ఇలా లోపల కట్ చేసి సన్నగాను ఆ లేయర్ అంతా తీసేయాలి. తీసేసి మనం సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ లేయర్ తీసేసిన తర్వాత మొత్తం అలా పక్కన పెట్టేసుకొని, ఆ లేయర్ ఉంటే మనకు ఆ పీసుల్లాగా వచ్చేస్తుంది. అందుకోసమని సన్నగా కట్ చేసుకొని మనం ఇలా తయారు చేసుకుంటే మనం బెడ్లో కానీ, హల్వాలో కానీ, జామ్లో కానీ, ఆ తర్వాత ఐస్ క్రీములలో, ఆ తర్వాత ఇలా స్నాక్స్ లాగా పిల్లలకి పెట్టుకోవటానికి కొన్ని డ్రింకులలో కూడా పైన అవుట్లైన్గా వేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకోవటం వల్ల. పప్పాకాయ కూడా పిల్లలు ఇలా తినరు కాబట్టి ఈ రూపంలో కూడా పిల్లలకి మనం పెట్టుకోవచ్చు. అందుకోసమని ఒక పప్పాకాయ తీసుకొని, కేజీ పప్పాకాయ ఇది, దానికి మెజర్మెంటు పంచదార అవన్నీ నేను చూసి వేసుకుంటానండి. అందులో ఇది ద నిమ్మకాయ కాకుండా దబ్బకాయ, నారింజకాయ చేసుకుంటా. మనం కింద వాటర్ పెట్టుకొని పైన జల్లెడలో అవన్నీ వేసేసుకొని దాని మీద మూత పెట్టి ఆ ఆవిరి మీద ఆ ముక్కలని ఉడికించాలి. ఇవి నాలుగు నారింజకాయలు తీసుకున్నానండి. ఇవి రసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చేసుకొని ఆ తర్వాత మనం కలియబెడతా ఉండాలి, కింద పైన ఉడుకుతాయిలే అని. కొంతమంది వాటర్లు వేసి ఈ ముక్కలు ఉడకబెడతారండి. ఉడకబెట్టడం వల్ల దాని పోషకాలన్నీ ఆ వాటర్లో పోతాయి. పప్పాయలో వాటర్లన్నీ పోషకాలన్నీ పోతాయి. అసలు ఉడకబెడితేనే కొంత పోషకాలు పోతాయి, కాకపోతే ఇంకా పోతాయి ఆ వాటర్తో పాటు పోతాయి అన్నమాట. అందుకోసమని నేను ఇలా డబుల్ బాయిల్ చేస్తాను. డబుల్ బాయిల్ చేయటం వల్ల కొంతవరకన్నా పప్పాయిలో పోషకాలు ఉంటాయని నేను ఇలా చేస్తాను. ఇలా చేయటం వల్ల మనకు ఆ ముక్క ఉడికిందా లేది అనేది కొన్ని టెస్ట్ చేసుకోవాలి కదా, చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత పంచదార పాకం పెట్టుకోవాలి. ఇలా కలయబెడతా ఉండాలి. కింద పైన కలయబెడితే అప్పుడు ముక్కలు కింద పైన పైన కింద అలా కదుపుతుంటే అన్నీ సమపాళ్ళ ఉడుకుతాయి, మగ్గుతాయి. ఇదిగోండి, చాలా వరకు మగ్గిపోయినాయి. కింద వాటర్ బాయిల్ అవ్వటం వల్ల పైన బెజ్జాల్లో నుంచి ఆవిరితో మగ్గినవి ఇవి ముక్కలు. ఇవి పక్కన పెట్టుకొని ఆ వేడి పట్టుకోవటం కష్టం, అందుకోసమని ఇలా కొద్దిగా పక్క పెడితే ఇదిగోండి మెత్తగా అయిపోయింది. మరీ మెత్తగా చేసుకోకూడదు, అలా అదిమితే తునిగిపోయేటట్టు ఉండాలి. ఇదిగోండి బాయిల్ అవుతున్నాయి. అది పక్కన పెట్టేసుకొని మనం ఒక మెజర్మెంట్ గ్లాస్తో వాటికి సరిపడేసుకోవాలి. తర్వాత నారింజ రసం ఇవన్నీ వేసుకొని తీగ పాకం వచ్చేటప్పుడు మనం వేసుకోవాలి. ఈ ముక్కలు ఉడకబెట్టుకున్న చల్లార్చుకున్న తర్వాత ఇవి ఇది కూడా తీగ పాకం వచ్చి అయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని మూడు బౌళ్ళలో మూడు కలర్స్ వేసుకొని ఇలా మనం కలయబెట్టుకొని ఫ్యాన్ గాలికి రాత్రంతా పెట్టాలి. ఆ తర్వాత వేరే ప్లేట్లో తీసుకొని కూడా ఎండబెడితే చక్కగాను ఎండిపోతాయండి ఇవి. ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకు అన్ని విధాలుగా మనం ఏ రూపంలో వాడుకోవాలన్నా కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత విడిగా కావాలన్నా కూడా తినొచ్చు. అది మన చాయిస్, అది మన ఇష్టాన్ని బట్టి. ఇదిగోండి ఇలా మూడు కప్స్ అయినాయి ఇవి. పప్పాయి తినటం వల్ల తెల్ల తెల్ల రక్త కణాలు పెరుగుతాయి. పిల్లలు విడిగా తినరు కాబట్టి ఇలా ముక్కలుగా చేసుకొని తినొచ్చు. ఆ తర్వాత పప్పాయి హల్వా కూడా చేసుకోవచ్చండి. పప్పాయి హల్వా తురుము పట్టేసి ఇలా దబ్బకాయ, నారింజకాయ, కమల ఈ ఈ జ్యూసులతో పాటు కూడా చేసుకోవచ్చు. అలా కూడా చేస్తానండి, రేపు చేస్తాను అది. ఈరోజైతే రెండు రోజుల క్రితం అయితే ఇది చేశాను. ఈరోజు ఎండిపోయినాయి చాలా వరకు. ఇదిగోండి ఈ బౌల్లో మూడు కలర్స్ వేసాను. కాకపోతే రెండు కలర్స్ ఒకేలా ఉన్నాయి. కలర్స్ చూడటానికి కలర్స్ ఫుడ్ కలర్ అని చాలా బాగుంటాయండి. నేను తిని చూశాను, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నాయి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు ఇలా రకరకాలుగా మనం ఏదో మన చేతనైంది మనం చేసుకొని పెట్టుకుంటే వాళ్ళు ఆనందంగా తింటారు. ఇప్పుడు పిల్లలకు ఒక పాళ్ళ ఏవి నచ్చవు. బయట తిండ్లు టేస్ట్లు ఇంట్లో తిండ్లు తినటం మానేస్తున్నారు. ఇదిగోండి ఎండిపోయినాయి. ఇంకొద్దిగా ఎండితే ఇంకొద్దిగా విడివిడిగా అయిపోతాయండి. ఈరోజు ఇది.